అందరికీ నమస్కారం. ఈరోజు ఒక విషయాన్ని తెలుసుకుందాం. పెళ్ళైన మహిళలు నల్లపూసలు ఎందుకు ధరించాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. అయితే పెళ్ళిలో మంగళసూత్రాలు కట్టినప్పుడు, తర్వాత నాగవల్లి సదస్యం జరిగినప్పుడు నల్లపూసలు కూడా కడతారు. అది ఎందుకు అంటే, నీలలోహిత గౌరీ సన్నిధి నందు నల్లపూసల దండం ధరించడం వల్ల వధూవరులకు సంబంధించిన ఎటువంటి జాతక దోషాలైనా సర్పదోషాలైనా కూడా తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. అది మన సాంప్రదాయం. హిందూ సాంప్రదాయాల ప్రకారం పెళ్ళైన ఆడవాళ్ళు కొన్ని సాంప్రదాయాలు ఖచ్చితంగా అనుసరించాల్సి ఉంటుంది. అంటే వాటిలో ముఖ్యంగా మంగళసూత్రం, కాలి మెట్టెలు, అలాగే నల్లపూసలు ఇవన్నీ పెళ్ళైన తర్వాత ధరిస్తారు. ఈ విధంగా ఆభరణాలు ధరించడం మన సాంప్రదాయంలో ఒక భాగం అని చెప్పచ్చు. ఆడవారికి అసలైన అందం ఇవే. కానీ ప్రస్తుతం ఉన్న ఈ మోడర్న్ ప్రపంచంలో చాలామంది నల్లపూసలు వేసుకోవటం లేదు. మరి కొంతమంది మంగళసూత్రాలను కూడా అదేదో వేరే నగ అన్నట్టుగా బయటికి వెళ్ళినప్పుడు అలంకారప్రాయంగా వేసుకుంటున్నారు. అయితే అలా చేయకూడదు. అలా చేయడం వల్ల దోషాలు ఉంటాయి. అయితే ఈ ఆభరణాలను ధరించడానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క కారణం ఉంది. అయితే ప్రస్తుతం పెళ్ళైన మహిళలు మాత్రమే నల్లపూసలు ఎందుకు ధరిస్తారు? ఇక్కడ మనం తెలుసుకుందాం. పూర్వకాలంలో పెళ్లి తర్వాత మహిళ మంగళసూత్రాన్ని నల్లపూసల్ని వేసుకుని ధరించేది, వేసుకుని ఉంటారు ఇప్పుడు కూడా. అప్పట్లో ఈ నల్లపూసలు నల్ల మట్టితో చేసేవారు. ఈ నల్ల మట్టితో తయారు చేసిన పూసలను వేసుకోవడం ద్వారా ఆ పూసలు మన ఛాతీపై పడటం ద్వారా మన శరీరంలో ఉన్న వేడిని తొలగిస్తుంది. ఈ పూసలు ఛాతీ మీద వరకు వేసుకునేవారు. కొంతమంది మంగళసూత్రాల్లోనే రెండు పెద్ద నల్ల పూసలు, రెండు ఎర్ర పూసలు వేసేవారు. ఈ విధంగా నల్ల పూసలు మన శరీరంలో వేడిని తగ్గించడం ద్వారా అనేక గుండె సంబంధిత సమస్యలు నుంచి మనల్ని రక్షిస్తుంది. మట్టితో తయారు చేసిన నల్ల పూసల దండను వధూవరులచే నీలలోహిత గౌరీకి పూజ చేయిస్తారు. ఈ విధంగా పూజ చేయడం ద్వారా ఆ గౌరీమాత అనుగ్రహం కలిగి వారి జీవితాంతం కలిసిమెలిసి సుఖంగా ఉంటారని శాస్త్రం చెబుతోంది. అంతేకాకుండా వధువు నిత్యం దీర్ఘసుమంగళిగా ఉండాలని భావించి గౌరీ వ్రతం చేస్తారు. ఇంకా నీలలోహిత గౌరీ సన్నిధినందు నల్లపూసల దండం ధరించడం వల్ల వధువులకు సంబంధించిన ఎటువంటి జాతక దోషాలైనా సర్పదోషాలైనా కూడా తొలగిపోతాయి అని పండితులే తెలియజేస్తున్నారు. అందువల్ల పూర్వకాలంలో పెళ్ళైన మహిళలు మంగళసూత్రాన్ని నల్లపూసల్లో మాత్రమే వేసుకుని ధరించేవారు. కానీ ప్రస్తుత కాలంలో మట్టితో తయారు చేసిన నల్లపూసలు కనుమరుగైపోయాయి కదా. ప్రస్తుతం బంగారు షాపుల్లో రెడీమేడ్ పూసలు దొరుకుతున్నాయి. అంతేకాకుండా ఇప్పుడు మహిళలు మంగళసూత్రాన్ని నల్లపూసల్లో కాకుండా బంగారు దండల్లో వేసుకోవడం ఫ్యాషన్గా మారిపోయింది. మారుతున్న కాలంలో కొన్ని సాంప్రదాయాలు కూడా మారిపోతున్నాయి. కానీ నల్లపూసలు ధరించడం వల్ల ఆడవారికి ఎలా ఉంటుందంటే దిష్టి కూడా తగలకుండా ఉంటుందంటారు. చేత నల్లపూసలు ప్రతి ఒక్కరు కూడా వేసుకోవాలి. అది పెళ్ళైన ఆడవాళ్ళకి నల్లపూసలు వేసుకోవడం హిందూ సంప్రదాయం ప్రకారం తప్పనిసరిగా ధరించాలి. లేకపోతే దోషమని అంటారు. లేక కాలి మెట్టెలు కూడా కంపల్సరీగా ఉండాలన్నమాట పెళ్ళైన తర్వాత. అది పూర్వం పెద్దవారు చాలా ఆలోచించి చేసిన సంప్రదాయం ప్రకారం మనం దాన్ని ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలా పాటిస్తే మనకే మంచి జరుగుతుంది. అలాగే దీర్ఘ సుమంగళి యోగం కూడా ఉంటుందని అంటారు. అలాగే సింధూరం కూడా ధరించాలి. నుదుట సింధూరం తప్పనిసరిగా ధరించాలి. అలా ధరించడం వల్ల కూడా మనకి మంచి జరుగుతుంది. దీర్ఘాయుషు, భర్తకి దీర్ఘాయుషు ఉంటుంది. చక్కగా వాళ్ళు జీవితాంతం కలిసిమెలిసి ఉండాలని అని ఆశించి పెద్దలు ఈ విధంగా చెప్పారు. అందరికీ నమస్కారం.